తల్లి కాంగ్రెస్లో పిల్ల కాంగ్రెస్ కలుస్తుందని గతంలో మీరు అన్నట్టు ప్రచారం నడుస్తుంది.
అది మటుకి అది కూడా వాళ్ళే క్రియేట్ చేశారు. నేను అసలు ఎక్కడ అసలు నేను హైదరాబాద్లో ఉంటే ఢిల్లీలో పోయి నేను ఆ స్టేట్మెంట్ ఇచ్చారని చెప్పి ప్రచారం పెట్టారు. అసలుకి నాకేం అవసరం పల్లె తల్లి కాంగ్రెస్ పిల్ల కాంగ్రెస్ కలుస్తుందని చెప్పటం, ఇట్లాంటి చీప్ ట్రిక్స్ చేసి వాళ్ళే కొంతమంది, మీరు చెప్పారు కదా ఏదో కోటరీ ఉందని, వాళ్ళే కొంతమంది నేను ఉండటం కూడా ఇష్టం లేదు పార్టీ వైసీపీలో, వాళ్ళే క్రియేట్ చేసి వాళ్ళే చేశారు. అసలు నేను ఏ ప్రెస్కి చెప్పలేదు, నేను ఏది మాట్లాడలేదు. చెప్పుంటే ఎవరైనా చెప్పనండి, నేను ఏమన్నా ఎక్కడన్నా మాట్లాడానని చెప్పనండి. వాళ్ళే క్రియేట్ చేసి వాళ్ళే ఇది చేశారు. నాకు ఇవన్నీ చూసి అసహ్యం వేసింది, ఎందుకు
అంటే తల్లి కాంగ్రెస్లో పిల్ల కాంగ్రెస్ కలుస్తుందని గతంలో మీరు అన్నట్టు ప్రచారం నడుస్తుంది.
అది మటుకి అది కూడా వాళ్ళే క్రియేట్ చేశారు. నేను అసలు ఎక్కడ అసలు నేను హైదరాబాద్లో ఉంటే ఢిల్లీలో పోయి నేను ఆ స్టేట్మెంట్ ఇచ్చారని చెప్పి ప్రచారం పెట్టారు. అసలుకి నాకేం అవసరం పల్లె తల్లి కాంగ్రెస్ పిల్ల కాంగ్రెస్ కలుస్తుందని చెప్పటం, ఇట్లాంటి చీప్ ట్రిక్స్ చేసి వాళ్ళే కొంతమంది, మీరు చెప్పారు కదా ఏదో కోటరీ ఉందని, వాళ్ళే కొంతమంది నేను ఉండటం కూడా ఇష్టం లేదు పార్టీ వైసీపీలో, వాళ్ళే క్రియేట్ చేసి వాళ్ళే చేశారు. అసలు నేను ఏ ప్రెస్కి చెప్పలేదు, నేను ఏది మాట్లాడలేదు. చెప్పుంటే ఎవరైనా చెప్పనండి, నేను ఏమన్నా ఎక్కడన్నా మాట్లాడానని చెప్పనండి. వాళ్ళే క్రియేట్ చేసి వాళ్ళే ఇది చేశారు. నాకు ఇవన్నీ చూసి అసహ్యం వేసింది, ఎందుకు.
అంటే.